హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అలాగే రైతు బంధు నిధులు విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున ఒక ప్రకటన అయితే రావడం అయితే జరిగిందండి. ఈ రోజు కనుక డేట్ చూసుకుంటే పదో తారీఖు డిసెంబర్న మంగళవారం రోజున అదిరిపోయే శుభవార్త అయితే అందింది మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలకు అయితే. సో మొత్తంగా చూసుకుంటే ఏ రోజున ఎంతమంది డబ్బులు అయితే వస్తుంది, అదేవిధంగా ఎన్ని ఎకరాలు ఏ జిల్లాల వారికి అయితే వస్తుంది, దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తుందా, లేదంటే కౌలు రైతులతో పాటు కూలీలు కూడా గతంలో హామీ ఇచ్చారు కదా, వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో మాట్లాడుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి కొంచెం మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో వచ్చిన తర్వాత, అంటే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా రైతు బంధు పథకం క్యాన్సిల్ చేసి rythu bharosa పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నులు ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం ఒక్కసారి కూడా డబ్బులు అయితే కాంగ్రెస్ పార్టీ జమ చేయలేదని ఇప్పటి వరకు చాలామంది రైతన్నులు అయితే మండిపడుతున్నారు. కాకపోతే రైతులకి గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో రెండు లక్షల రుణమాఫీ కొంతమందికి చేసింది, దాదాపు ఒక పంతొమ్మిది వేల కోట్లు వరకు ఖర్చు పెట్టింది. ఇంకొక పదకొండు వేల కోట్లు ఉన్నాయట, అవి కూడా రైతులకైతే జమ చేస్తున్నట్టు మనకి నిన్న మొన్న కూడా అప్డేట్ అయితే వచ్చింది, ఓకేనా? కానీ రైతులకి పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి మనకైతే అప్డేట్ అప్డేట్ ఇవ్వలేదు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో ఈ రోజున వచ్చేసి అప్డేట్ అయితే ఇచ్చారండి. వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధుల గురించి ఆల్రెడీ క్యాబినెట్లో మాట్లాడుకున్నాం. సో మొత్తంగా మన తెలంగాణలో రెండు పంటలు కలిపి దాదాపు పదిహేను వేల ఏడు వందల ముప్పై రెండు కోట్ల దాకా ఖర్చు అవుతుందట. ముందుగా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa బిల్లులు ఏదైతే ఉన్నాయో అవి అయితే క్లియర్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న మన తెలంగాణలో ఉన్న రైతన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చే rythu bharosa సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద బిల్లులు ఏదైతే ఉన్నాయో rythu bharosa డబ్బులు, ఆ డబ్బులు అనేది మన ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి ముందుకైతే వచ్చిందండి. సో కాకపోతే ఏ రోజున జమ చేస్తుందంటే ఇంకో ఇరవై నుంచి ఇరవై రెండు రోజులు అయితే పట్టిందట. దాని తర్వాత వచ్చేసి మనకి జనవరి నెలలో వచ్చేసి rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందరికీ జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఒక ఇరవై రోజులు వెయిట్ చేయండి. దాంతోపాటు ఇంకా మీకు ఫర్దర్గా ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను. మీరైతే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చూస్తుండండి, ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you and జై హింద్.